అందరికీ నమస్కారం అండి. ఇప్పుడు వచ్చేసి మన అనంతలక్ష్మి శారీస్ అండ్ రెడీమేడ్లో ఉన్నామండి. ఇవన్నీ మీకు సింగిల్ పీసెస్, డబుల్ పీసెస్ ఉన్నాయండి. ప్రైస్ అయితే చాలా తక్కువలో వస్తుంది, మిస్ చేసుకోవద్దండి. ఎందుకంటే ఇవన్నీ మీకు సింగిల్ మళ్ళీ రిపీట్ వచ్చే ఐటమ్ అయితే కాదండి. మీకు చాలా తక్కువ రేట్లో మంచి ఆఫర్ ప్రైస్లో ఉన్నాయి, మిస్ చేసుకోమాకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోతాం. మీ అందరికీ తెలిసిన షాపే Ananthalakshmi sarees and readymade, opposite Best Buy, shop number forty ఫైవ్లో. ఇది వచ్చేసి మనకి కోట్ మోడల్స్ అండి. కోట్ మోడల్స్ ఒక ఐదు ఆరు పీసెస్ ఉన్నాయి మీకు. సూపర్ పీసెస్ అయితే చాలా తక్కువ ప్రైస్లో వస్తాయి మీకు. వెంటనే బుక్ చేసుకోండి. ఇది ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ అండి. ఇగో చూడండి, ఇట్లా కోట్ మోడల్ వస్తుంది. చాలా చాలా తక్కువ ప్రైస్ అండి. కేవలం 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 నాలుగు వందల యాభై రూపాయలండి. తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీ. ఇది మనకి ఏడు వందల యాభై రూపాయలు, ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మిన పీస్ మీకు కేవలం నాలుగు వందల యాభై రూపాయలని వస్తుంది. కోట్ మోడల్ చూడండి, ఇట్లా వస్తుంది కోట్. మీకు వితౌట్ కోట్ కూడా వేసుకోవచ్చు. హ్యాండ్స్తో మంచి లాంగ్ ఫ్రాక్ లాగా వస్తుంది. ఇది వచ్చేసి మనకి కోట్ అండి. ఇలా వస్తుంది కోట్. మీకు చూసారు కదా, కింద ఏ డిజైన్ అయితే వస్తుందో అదే డిజైన్ వస్తుందండి మీకు. ఎల్ ఎక్సెల్ ఎవరైనా తీసుకోవచ్చండి. ఎల్ ఎక్సెల్ కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. వెంటనే బుక్ చేసుకోండి, ఎందుకంటే సింగిల్ పీసెస్ ఉన్నాయి ఇవి. కోట్ మోడల్లోనే ఇది ఒక యాపిల్ కట్ మోడల్ అండి. స్లిమ్ ఫిట్ మోడల్ వస్తుంది. ఒకసారి చూడండి మోడల్ ఎలా ఉందో మీకు. ఇంత ఫుల్ హెవీ గేరా వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి, సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి మీకు. మొత్తం ఇది యాంటిక్ హ్యాండ్ తో చేసిన వర్క్ అండి మీకు. ఇట్లా పూసలు వస్తాయి, వైట్ పూసలు వస్తాయి మీకు. మంచి హెవీ వర్క్ వస్తుంది మీకు. దీనికి వచ్చేసి మనకి ఫుల్ కోట్ అండి. చాలా బాగుంటుంది కోట్ వచ్చేసి, ఫుల్ కోట్ వస్తుంది. ఒకసారి కోట్ వేసి చూపిస్తా మీకు. కోట్ వేసిన తర్వాత మీకు ఎలా వస్తుందండి ఒకసారి చూడండి. ఇట్లా మీకు ఇట్లా ఫ్యాన్సీగా బుటాస్ వస్తాయండి. ఇట్లా మీకు డ్రెస్ మొత్తం కోట్ మొత్తం బుటాస్ వస్తాయి. కింద కూడా చూడండి మీకు సూపర్ గా ఉంటుంది. ఎక్సెల్ సైజ్ అండి మీకు. ఎక్సెల్ సైజ్ మీకు వస్తుంది మీకు. ఎల్ ఎక్సెల్ ఎవరైనా తీసుకోవచ్చు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. చాలా తక్కువ ప్రైస్. ఇంత హెవీ కోట్ మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు. సింగిల్ కలర్, సింగిల్ పీస్ అండి. అందుకనే ఇంత తక్కువ ప్రైస్లో వస్తుంది, మిస్ చేసుకోవద్దు. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి మీకు. ఇగో చూడండి, హ్యాండ్స్ కూడా మీకు త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. చాలా మంచి మంచి మోడల్స్ ఉన్నాయండి, మిస్ చేసుకోవద్దు. వీడియో ఎక్కడ స్కిప్ చేయొద్దండి. ఎల్ ఎక్స్ఎల్ సైజులోనే ఇంకొక కోట్ మోడల్ అండి. ఫుల్ కోట్ వస్తుంది. ఇది వచ్చేసి మీకు కేవలం నాలుగు వందల యాభై రూపాయల్లో మంచి కలర్ కాంబినేషన్ అండి. చూడండి మీకు ఎలా ఉంటుందో కాంబినేషన్. మీకు మంచి బ్లూ కలర్ కాంబినేషన్ వస్తుందండి. ఇది హ్యాండ్స్ ఇట్లా మీకు కోటుకు వస్తాయి మీకు. ఫుల్ కోట్ అండి ఇది, చాలా బాగుంది. ఒకసారి మీకు కోట్ కూడా వేసి చూపిస్తాను. ఒకసారి చూడండి, ఫస్ట్ చూడండి కోట్ ఎలా ఉంటుందో. ఈ కింద బోర్డర్ అయితే ఏదైతే ఉందో మీకు ఇదంతా ఈ సైడ్కి వస్తుందండి. మీకు ఒకసారి కోట్ వేసి చూపిస్తాను. కోట్ వేస్తే మీకు మొత్తం ఇలా వస్తుందండి. L X L size, L size, X L size ఎవరైనా తీసుకోవచ్చు మీరు. త్రీ ఫోర్త్ హ్యాండ్స్ తో వస్తుంది మీకు. ఫుల్ కోట్ అండి. కోట్ అయితే సూపర్ గా ఉంది. ఇవేంటంటే మీకు కోట్ సపరేట్ గా యూస్ చేసుకోవచ్చు. మీకు హ్యాండ్స్ ఇది లోపల హ్యాండ్స్ వేసుకుంటే ఇది ప్లెయిన్ గా కూడా యూస్ చేసుకోవచ్చు అండి. నాలుగు వందల యాభై రూపాయలు అండి. సూపర్ ప్రైస్ లో ఉంది. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయండి. ఎల్ సైజ్, ఎక్సెల్ సైజ్ ఎవరికైనా సరిపోతుంది మీకు. ఇది మోడల్ చూసుకోండి, మంచి హెవీ మోడల్ మీకు వచ్చేసి చాలా బాగుంది. ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది మీకు. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే.
ఇంతవరకు ఇలాంటి కాంబినేషన్ అసలు రాలేదండి. చూడండి, క్రీమ్ కలర్ మీద వైట్ కాంబినేషన్ మీకు. వైట్ కాంబినేషన్ మీద క్రీమ్ కలర్ వస్తుంది. లోపలంతా ఇట్లా ప్రింటెడ్ వస్తుంది. హ్యాండ్స్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు. డిఫరెంట్ హ్యాండ్స్ ఉంటాయండి. చాలా చాలా బాగుంది మీకు. ఇది కూడా మీకు ఎల్ ఎక్స్ఎల్ సైజ్. ఇది ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. చూడండి, మంచి బ్రాండ్ వస్తుంది. ఎల్ సైజ్ మీకు ఎంఎల్ ఎక్స్ఎల్ సైజులో వస్తుంది మీకు. కేవలం కేవలం ఆ నాలుగు వందల యాభై రూపాయలండి. సూపర్ ప్రైస్లో వస్తుంది. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే మీకు. సైజ్ వచ్చేసి ఎల్ ఎక్స్ఎల్ సైజ్ అండి. మంచి కోట్ వస్తుంది. సపరేట్ కోట్ అండి మీకు. ఇట్లా సపరేట్ వచ్చేస్తుంది కోట్. లోపల ఇన్నర్ వచ్చేసి ఇలా కాటన్ వస్తుంది మీకు. చాలా బాగుంది మోడల్ వచ్చేసి మీకు. కేవలం నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. మంచి బ్రాండెడ్ కోట్ మోడల్ అండి. నాలుగు వందల యాభై రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసి మనకి ఫోర్ ఫార్టీ నైన్ అండి. ఇది వచ్చేసి మనం ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మిన పీస్ అండి. ఒరిజినల్ కాటన్ మీకు ప్యూర్ కలంకారీ కాటన్ వస్తుందండి. సింగిల్ పీసే ఉంది మీకు. కోట్ కూడా ఒరిజినల్ కాటన్ వస్తుంది మీకు. ఎక్సెల్ సైజ్ అండి మీకు. ఇది ఎక్సెల్ సైజ్ వస్తుంది మీకు. సూపర్గా ఉంది. ఎక్సెల్ సైజ్లో వస్తుంది మీకు ఇది. చాలా చాలా బాగుంది కోట్ కూడా మీకు. ఎల్ ఎక్సెల్ సైజ్లో కోట్ చూసుకోండి ఎంత బాగుందో కోట్ మీకు. సూపర్గా ఉంటుంది కోట్ వచ్చేసి మీకు. కేవలం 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 మంచి ప్రైస్ అండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు ఇది. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇంత మంచి కోట్ వస్తుంది మీకు. ఇట్లా కాటన్ ప్యూర్ వస్తుంది. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. మంచి ప్రైస్ అండి. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ప్యూర్ కలంకారీ. ఇది గేరా చూడండి ఎంత పెద్ద గేరా వస్తుంది మీకు. ఫుల్లీ గేరాతో వస్తుంది. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. ఎవరైనా బుక్ చేసుకోండి, వెంటనే బుక్ చేసుకోండి. నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే. కొరియర్ ఛార్జెస్ అదనంగా ఉంటాయి. ఇది వచ్చేసి మనకి ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుందండి. ప్యూర్ జార్జెట్, ప్యూర్ అండి, ఒరిజినల్ జార్జెట్ వస్తుంది మీకు. నెక్ దగ్గర చూడండి ఎంత హెవీగా ఉంటుందో. ఇట్లా step by step two designs వస్తుందండి మీకు. సూపర్ డిజైన్ వస్తుంది మీకు. ఇది కోట్ కూడా ఎక్సలెంట్ కోట్ అండి. ఇది కూడా మనం ఎనిమిది వందల యాభై రూపాయలు తొమ్మిది వందల దాకా అమ్మిన పీస్ అండి. Single piece Rama colour blue colour ఒకటే ఉంది. ఇది కోట్ కూడా చాలా బాగుంటుంది. కోట్ వచ్చేసి మీకు కోట్ అంతా ఫుల్ వర్క్ వస్తుందండి. సూపర్గా ఉంటుంది వర్క్ కూడా మీకు. ఒకసారి వేసి చూపిస్తాను మీకు. ఎంత బాగుంటుంది అంటే కోట్ అంత బాగుంటుంది మీకు. ఫుల్లీ వర్క్ అండి మీకు. ఇది చూడండి, ఫుల్లీ వర్క్తో వస్తుంది మీకు ఇది. చూడండి ఇట్లా వస్తుంది మీకు ఫుల్లీ వర్క్ అండి. కేవలం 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 ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. ఫైవ్ డబల్ నైన్ చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు ఇది. ఫైవ్ డబల్ నైన్ అండి. ఎల్ ఎక్సెల్ సైజ్ ఎవరైనా తీసుకోవచ్చు. ఇంత ప్యూర్ జార్జెట్, ఇంత హెవీ వర్క్ మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. చాలా చాలా తక్కువ ప్రైస్. చూడండి నెక్ దగ్గర వర్క్ వస్తుంది మీకు, అంత క్రషింగ్ ఫ్యాన్సీ వస్తుంది. చాలా తక్కువ ప్రైస్లో ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. మిస్ చేసుకోవద్దండి. ఇలాంటి పీసెస్ అయితే మళ్ళీ మళ్ళీ రావండి. ప్యూర్ త్రీ ఫోర్త్ హ్యాండ్స్తో వచ్చింది, ఒరిజినల్ జార్జెట్ క్లాత్.
ఎక్సెల్ సైజ్ లోనే ఒరిజినల్ అండి గాయత్రి బ్రాండ్ నుంచి వస్తుంది ఒరిజినల్ ఇగో చూడండి ట్యాగ్ కూడా ఉంది మీకు ఇది ఈ బ్రాండ్ మన సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు ఈ బ్రాండ్ ఎలాంటి బ్రాండ్ మంచి గాయత్రి బ్రాండ్ లో వస్తుంది మీకు కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఈ క్లాత్ మీ దగ్గరికి వస్తే చెప్తారండి అన్న ఎంత తక్కువ ప్రైస్ లో వచ్చిందని చాలా మంచి పీస్ అండి మిస్ చేసుకోవద్దు ఇదిగోండి మొత్తం చికెన్ కారీ వర్క్ తో వస్తుంది కోట్ మీకు ఇది ఫుల్ చికెన్ కారీ కోట్ అండి మొత్తం వర్క్ ఉంటుంది మీకు ఇది సూపర్ గా ఉంటుంది వర్క్ వచ్చేసి కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు చాలా చాలా తక్కువ ప్రైస్ అండి తొమ్మిది వందల యాభై రూపాయలు అమ్మిన పీస్ సింగిల్ పీస్ ఉంది కాబట్టి మనం ఈ ప్రైస్కి ఇవ్వగలుగుతున్నాం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు అండి చూడండి మీకు ఫ్రంట్ బ్యాక్ మొత్తం చికెన్ కారీ వర్క్తో వస్తుంది కోట్ వచ్చేసి ఇది వచ్చేసి ఫుల్లీ హెవీ రియాన్ క్లాత్ అండి L XL size courier charges అదనంగా ఉంటాయి నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే ఇది వచ్చేసి మనకి బాందినీలో ఎల్లో రెడ్ రెండు కాంబినేషన్స్ ఉన్నాయి మీకు చూపిస్తాను ఇదిగో చూడండి ఇదొక కాంబినేషన్ వస్తుంది ఇది మెరూన్ కాంబినేషన్ అండి ఇది రెడ్ కాంబినేషన్ మీకు కాంబినేషన్స్ చూపిస్తాను కోట్స్ చూపిస్తాను ఇవి చూడండి మీకు ఫైవ్ డబల్ నైన్లో మీకు సూపర్ పీస్ అండి ఒరిజినల్ బెనారస్ అండి జార్జెట్ బెనారస్ క్లాత్ వస్తుంది మీకు ఇదిగో కోట్ వేసుకుంటే ఇలా ఉంటుంది ఒకసారి మీకు చూపిస్తా చూడండి ఇదిగో నెక్ దగ్గర వచ్చేసి ఇలా వర్క్ వస్తుంది మీకు కోట్ వేసుకుంటే ఇలా వర్క్ కూడా బయటకు వస్తుంది ప్యూర్ జార్జెట్ అండి ఒరిజినల్ జార్జెట్ బెనారస్ క్లాత్ వస్తుంది మీకు ఇది హ్యాండ్స్ అన్నీ మీకు సూపర్గా ఉంటాయి త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తాయి మీకు మంచి ప్రైస్లో అవైలబుల్ ఉంది మీకు కేవలం ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి సూపర్ ప్రైస్లో ఉంది ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు హెవీ జార్జెట్ కాటన్ మీకు జార్జెట్ క్లాత్లో వస్తుంది ఇన్నర్ వచ్చేసి ఇదండి దీని తర్వాత వచ్చేసి ఇది ఇంకొకటి కూడా ఉంది అది కూడా చూపించేస్తాను మీకు ఈజీగా ఉంటుంది మీకు డిఫరెంట్ ప్యాటర్న్ వస్తుంది మీకు కేవలం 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 ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు సూపర్ పీసెస్ అవైలబుల్గా ఉన్నాయి మీకు మంచి రెడ్ కాంబినేషన్ వస్తుంది మీకు ఇందులోనే ఇంకోటి మెరూన్ కాంబినేషన్ ఉందండి సూపర్గా ఉంటుంది కాంబినేషన్ వచ్చేసి ఇగో చూడండి మీకు కాంబినేషన్ ఎలా ఉంటుందో రెడ్ కాంబినేషన్ కావాల్సిన రెడ్ అండి గేరా కూడా చూసుకోండి మీకు ఎంత హెవీ గేరా వస్తుంది మీకు సూపర్ గేరా వస్తుంది మీకు ఇదిగోండి ఇది బాందిని అది వచ్చేసి మీకు ఎల్లో కాంబినేషన్ వస్తుంది ఎల్లో రెడ్ కాంబినేషన్ ఇది వచ్చేసి మెరూన్ అండ్ ఎల్లో కాంబినేషన్ అండి చూసారు కదా నెక్ దగ్గర వచ్చేసి సేమ్ డిజైన్ ఉంటుందండి మీకు నెక్ దగ్గర సేమ్ డిజైన్ మారదు లోపల కెనా రియాన్ క్లాత్ వస్తుంది మీకు ఇది వచ్చేసి మీకు ప్యూర్ జార్జెట్ మీకు డిఫరెంట్ డిఫరెంట్ జార్జెట్ గేరా కూడా చూడండి లోపల ఇన్నర్ ఎలా ఉంటుందో కూడా అలాగే వస్తుంది మీకు కోట్ కూడా మీకు ఈ రెండు మీకు M size L size XL size మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ ఏదైనా తీసుకోండి మీకు ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఇంత హెవీ క్వాలిటీ అస్సలు దొరకదండి ఇది వచ్చేసి మనకి లాంగ్ ఫ్రాక్ అండి ఆరిఫా బ్రాండ్ నుంచి వస్తుంది మీకు సూపర్ బ్రాండ్ ఇది మీ అందరికీ తెలిసిన బ్రాండ్ ఆరిఫా బ్రాండ్ వచ్చేసి మీకు ఫుల్ గేరా అండి ఎం సైజ్ ఎల్ సైజ్ రెండు అవైలబుల్గా ఉన్నాయి ప్రైస్ వచ్చేసి మీకు చాలా చాలా తక్కువ ప్రైస్ ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి ఇది వచ్చేసి పైనంతా మీకు బ్రాసో వస్తుంది కప్స్ వస్తుంది మీకు వద్దండి కప్స్ రిమూవ్ చేసుకోవచ్చు మీకు సూపర్గా ఉంటుంది మీకు three fourth hands pure brasso అండి మీకు టోటల్ బ్రాసో వచ్చింది ఇందులో మనకి రెండు సైజెస్ ఉన్నాయి ఎం సైజ్ ఎల్ సైజ్ ఎనిమిది వందల యాభై రూపాయలు అమ్మిన ఇంత లాంగ్ ఫ్రాక్ వచ్చేసి మీకు కేవలం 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 ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి. చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది మీకు. బ్రాసో విత్ హెవీ జార్జెట్ వస్తుంది మీకు. కేవలం ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమేనండి. వెయిట్ని బట్టి కొరియర్ ఛార్జెస్ ఉంటాయి మీకు. మంచి మంచి పీసెస్ ఉన్నాయి, ఎక్కడ స్కిప్ చేయొద్దని చెప్తుంది. అందుకే ఇంకా లాంగ్ ఫ్రాక్స్ చాలా ఉన్నాయండి, అవి కూడా చూద్దాం ఒకసారి. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో నిజంగా ఇది అస్సలు రాదండి. ఎందుకంటే ఇది ఖరీదే ఎనిమిది వందల యాభై రూపాయలు మీకు. టూ పీసెస్ ఉన్నాయి, ఎమ్ ఎల్ సైజెస్ ఉన్నాయి కాబట్టి చాలా తక్కువ ప్రైస్లో వస్తుంది, ఫైవ్ ఫార్టీ నైన్. ఇక్కడ చూడండి, మీకు మొత్తం ఒరిజినల్ మిర్రర్ వస్తుంది, త్రీ ఫోర్త్ హ్యాండ్స్ వస్తుంది, original heavy crushing rayon cloth అండి. ఇది ఎంత బాగుంటుందండి, స్మూత్నెస్ అంత బాగుంటుందండి. ఇందులో మనకి రెండు సైజెస్ ఉన్నాయి, ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ ఉన్నాయి మీకు. నెక్ కూడా చూడండి, ఎంత డిఫరెంట్ నెక్ ఇస్తాడు మీకు. చాలా చాలా డిఫరెంట్ నెక్ వస్తుంది మీకు. చాలా బాగుంది నెక్ వచ్చేసి మీకు. ఇది కేవలం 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 ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి. మంచి ప్రైస్లో ఉన్నప్పుడు మాత్రం మిస్ చేసుకోవద్దు. మంచి హెవీ క్లాత్ ఇది. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మాత్రమే. ఎమ్ ఎల్ ఎక్స్ఎల్ మూడు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. మంచి పార్టీ వేర్ ఫ్రాక్ అండి. పండగలు వస్తున్నాయి కదా, మంచి కృష్ణాష్టమికి కూడా మీకు సూపర్గా ఉంటుంది. మీకు మంచి సంగ వినాయక చవితి కూడా వస్తుంది. సూపర్ పార్టీ వేర్ ఫ్రాక్ కావాలంటే మాత్రం వెంటనే బుక్ చేసుకోండి. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల ప్రైస్ కూడా చూసారు కదా, ఇంత హెవీ పార్టీ వేర్ వర్క్ ఎక్కడ దొరకదండి మీకు. ఐదు వందల నలభై తొమ్మిది రూపాయల్లో మీకు సూపర్ సూపర్ సూపర్. ఇది చూడండి మీకు ఎంత బాగుందో. వైట్ కావాల్సిన వాళ్ళు వైట్, బ్లాక్ కావాల్సిన వాళ్ళు బ్లాక్ అండి. ఇది ఒక్కసారి చూడండి ప్రైస్. ఇది పది వందల తొంభై ఐదు రూపాయలండి. పది వందల తొంభై ఐదు రూపాయలు అమ్మిన fifty percent offer. Fifty percent కన్నా ఎక్కువే ఉంది మీకు. ఐదు వందల యాభై రూపాయలు మీకు ఫిఫ్టీ పర్సెంట్ ఆఫర్లో వస్తుంది. ఐదు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. చూడండి, మీకు ఏ కలర్ కావాలంటే ఆ కలర్ అండి. ఎల్ ఎక్సెల్ సైజ్ అండి. మీకు రెండు సైజెస్ అవైలబుల్గా ఉన్నాయి. ఏ కలర్ కావాలంటే ఆ కలర్ తీసేసుకోండి. వైట్ కావాలంటే వైట్, వైన్ కావాలంటే వైన్ అండి. వీడియో లాస్ట్ వరకు చూసినందుకు వెరీ వెరీ thank you.